ఇప్పుడు ఎండకి నల్లగా అంటావో ఏమో.
Hi friends, welcome to easy cinema. Right, మా కుందన్ మాత్రం అంత బీభత్సం చేస్తున్నాడు పొద్దున్న నుంచి. వీడియో ఇటు పెట్టమంటే అటు పెడుతున్నాడు, అటు పెట్టమంటే ఇటు పెడుతున్నాడు. రైట్, ఎనీహౌ ఈరోజు బండ్ల ప్రాజెక్ట్లో షెడ్యూల్లో ఈరోజు ఓన్లీ 3 o'clock వరకే షూట్ ఉంటుంది. ఎందుకంటే మా భాగ్య అండ్ టీమ్ వాళ్ళు మొన్న ఇన్సిడెంట్ ఒకటి ఇంట్లో వాళ్ళ అమ్మగారు చనిపోవడం ఎంత ఇన్సిడెంట్ జరిగిందనమాట. దానికోసం ఆ ప్రోగ్రామ్ను కూడా పాజ్లో పెట్టి వచ్చారు వాళ్ళు. So that is the dedication. అందువల్ల వాళ్ళ కోసం ఈరోజు ఏంటంటే 3 o'clock వరకే షూట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే 3 పాయింట్ ఆఫ్లోనే ఎక్కువ సీన్లు ఉన్నాయి. సో ఏ ఒకటి చేయడం కరెక్ట్ కాదు. అందువల్లే 3 o'clock వరకు కంఫర్టబుల్గా సీన్స్ అన్నీ చేసేసి, సో ఆఫ్టర్ లంచ్ తర్వాత, ఆల్మోస్ట్ ఆఫ్టర్ లంచ్ తర్వాత బ్రేక్ ఇవ్వడం జరుగుతుంది. సో మళ్ళీ వచ్చి మళ్ళీ ఒక గంట చేసేంత అవసరం ఏం లేదు. లంచ్ వరకు జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్దాం. లంచ్ తర్వాత కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అవుతుంది లంచ్. సో అది చేసుకొని ఒక 3 నుంచి 4 సీన్లు కంప్లీట్ చేసుకునేసి ఈరోజు షెడ్యూల్ని క్లోజ్ చేద్దాం. సో ఎనీహౌ సిరి వచ్చిన తర్వాత కొంచెం ఈ సినిమాలో ఆడవాళ్ళు కూడా ఉన్నారు, ఆడపిల్లలు కూడా ఉన్నారు అనే ఫీల్ నిన్న కనిపించింది. మంచిగా లంగా ఓని వేసి మాకు ప్రసాదాలు ఇచ్చి చాలా చాలా ఎంజాయ్ చేసాము ఆ సీన్స్. సో అలాంటి సీన్సే ఈరోజు సిరి కాంబినేషన్లోనే సీన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఆనంద్ అండ్ సిరి కాంబినేషన్లో ఒక సీన్ స్టార్ట్ అవుతుంది ఫస్ట్. అలా అంటే అన్న చెల్లి ఇద్దరు, సో ఆ కాంబినేషన్లో సీన్ ఉంటుంది. సో దాని తర్వాత స్టెప్ బై స్టెప్ నేను ఇన్వాల్వ్ అవుతాను. దాని తర్వాత మా సత్యరెడ్డి గారు బ్యాచ్ ఇదంతా ఇన్వాల్వ్ అవుతారు. ఈరోజు మా విలన్స్కి ఈరోజు కొంచెం రెస్ట్ అనమాట. సో ఎవరికి ఉండదు. సో చెప్తాను స్టెప్ బై స్టెప్ అన్ని ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో ఫాస్ట్గా ఈరోజు నేను కూడా కొంచెం లేట్ అయ్యాను, ఎందుకంటే మా కారు కొంచెం మొరాయించింది. సో రీజన్ వచ్చేసి బ్యాటరీ ఏదో చేంజ్ చేయించాలి, అది ఎప్పటి నుంచో ఉన్న బ్యాటరీ అనుకుంటుంది. <laughs> సో అది చేంజ్ చేసి యాజ్ యూజువల్గా మళ్ళీ ప్లాన్ చేసుకోవాలి. ఈరోజు దగ్గర దగ్గర ఒక 40-45 మినిట్స్ నాకు అక్కడే టైం కిల్ అయిపోయింది. So no problem at all. మిగతా విషయాలన్నీ మా టీం డిస్కస్ చేస్తారు. అండ్ ఫస్ట్ ఆనంద్కి ఇస్తాను. ఆనంద్ది బండ్ల ప్రాజెక్టులో చాలా పెద్ద క్యారెక్టర్. సో ఎంత పెద్ద క్యారెక్టర్ అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ సీన్ నుంచి ఎండింగ్ సీన్ వరకు, అంటే ఆ క్యారెక్టర్ పోయేంత వరకు, చచ్చిపోయేంత వరకు ట్రావెల్ అవుతూనే ఉంటుంది. మధ్యలో దారుణాతి దారుణంగా మా మహేష్ చేతిలో పోతుంది అనమాట క్యారెక్టర్. సో మరి ఆనంద్ అంత పెద్ద క్యారెక్టర్ చేస్తున్న ఆనంద్ మరి చాలా డెడికేటెడ్గా చేస్తున్నాడు ఇప్పటికే. సో అదే డెడికేషన్ ఉంటుందని అనుకుంటున్నాను. Anand.
Hi, good morning friends. ఈరోజు బండ్లాలో 2-3 సీన్స్ అయినా చేసేది ఉంది. సో అందులో మేము అంటే మా చెల్లి, నేను, కేశవ అండ్ అమృత మధ్యలో ఉన్నటువంటి ఈ సీన్స్ తోటి స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు. సో చాలా మార్నింగ్ కాబట్టి మంచి ఉత్సాహంగా బాగా చేస్తామని మేము అనుకుంటున్నాం. మిగిలిన సీన్స్ కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు మధ్యాహ్నం వరకు క్లోజ్ చేసుకుని వెళ్తాం. Thank you sir.
Right friends, నిన్న hero of the day Ismail ఎక్కడ? వేర్ is Ismail? ఇక్కడే ఉన్నాడు. సో నిన్న పరిస్థితి ఏంటి, ఆఫ్టర్ అయిన తర్వాత ఏంటి, ఏమైనా తగిలాయా ఏంటి కథ, కింద మీద పడుతున్నావు వచ్చావు. సో నిన్న ఎక్స్పీరియన్స్ చెప్తూ ఈరోజు కంటిన్యూషన్ డిస్కస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. నిన్నైతే ఏం కాలేదు కానీ కొంచెం కాళ్ళకి కొంచెం ఇట ఇట కూర్చున్నా కదా, సో కొంచెం దెబ్బ తగిలింది అనమాట. అంతే ఇక మా నార్మల్ అది తాగుతూ ఉంటాయి, అది పట్టించుకోకూడదు. సో బాగా చేస్తున్నా అనుకుంటున్నా నేనైతే. So thank you sir.
Right. ఇస్మాయిల్కి తెలియని విషయం ఏంటంటే నేను ఆల్రెడీ రాత్రి రష్ చూసాను నేను. అది మా రమణ పెట్టిన షార్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. నాకు తెలిసి ఏంటంటే పెద్ద కలర్ కరెక్షన్ కూడా దానికి చేయాల్సిన అవసరం లేదేమో అన్నంతగా ఉందన్నమాట. అరుస్తాడు కదా కత్తి పట్టుకుని ఇలా రెండు చేతులు ఇలా అనేసి అరుస్తాడు కదా, ఎక్స్ట్రాడినరీ పీక్స్లో ఉందన్నమాట. అంటే ఫస్ట్ సీన్లోనే బండ్లా అనే ప్రాజెక్ట్ మీద ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసే షాట్ అది. అంటే వేరే లెవెల్లో ఉంది షాట్ అది, నేను ఎక్కువ చెప్పకూడదు. సో అంత బాగా చేశాడు ఇస్మాయిల్. సో మేబీ ఇస్మాయిల్కి అది మెమరబుల్ ప్రాజెక్ట్ అవుతుందని అనుకుంటున్నా, బండ్లా ప్రాజెక్ట్. సో నెక్స్ట్ వచ్చేసి మా సతిరెడ్డి గారు మాట్లాడతారు.
Good morning friends. ఈరోజు సార్ మధ్యాహ్నం వరకునే షూట్ పెట్టారు, సిరి ఊరికి వెళ్ళడం వల్ల.
సతిరెడ్డి గారితో ఏంటంటే ప్రాబ్లం, జుమ్మని లేస్తుంది అనమాట. ఇట్లా పైకి లేచి అక్కడే అవుతాడు, ఆ నుంచి మళ్ళీ అవుతే ఆ నుంచి జబాకని కింద పడిపోతాడు అనమాట. ఇంకేం చెప్పాలి అంతే అంటాడు అనమాట. ఈ రోజు ఉంటుంది అంటాడు అనమాట. ఏముంది ఇంకేం లేదంటాడు అంతే. అట్లంటే ఎట్లా చెప్పండి, మేము ఏదేదో ఎక్స్పెక్టేషన్ చేస్తాం, అబ్బా ఇంకా మాట్లాడతారు చూడు అని. Okay sir, okay friends, thank you అంటాడు మళ్ళీ చివరిలో. సార్ రైట్, మా Rahul.
Yeah, good morning friends. <clears throat> ఈరోజు షూట్ 3 వరకే ఉంటుంది. సో నిన్న యాక్చువల్లీ ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్ జీరో బడ్జెట్ అయినా కానీ వేరే లెవెల్లో వస్తున్నాయి. పెద్ద బడ్జెట్ సినిమా యాక్షన్ సీన్స్లో అవుతున్నాయి. సో టేకింగ్ అయినా ఏదైనా, సో that is very అందరు చాలా దానికి చాలా హ్యాపీగా ఉన్నారు. అనుకున్న దానికంటే ఎవ్వరు అందరు అటు చూస్తున్నారు ఇటు చూస్తున్నారు అని నామోషి లేకుండా అందరు చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు. So let us hope we continue this energy levels. Back to sir.
Right, మా కామెడీ హీరో రాజు కూడా ఎంటర్ అయ్యాడు. ఎక్కడ రాజు రా, అన్ఎక్స్పెక్టెడ్గా ఎంటర్ అవుతాడు, అన్ఎక్స్పెక్టెడ్గా జంప్ అవుతాడు. ఏ రాజు అనే లోపల సార్ వెళ్ళిపోయాడు సార్ ఇప్పుడే అంటారు అనమాట. ఎందుకంటే సార్ అర్జెంటుగా ఫోన్ వచ్చింది సార్ అంటాడు. ఉరుములు మెరుపులు లేకుండా వచ్చి ఊడిపడుతుంటాడు మధ్యలో మధ్యలో రాజు. ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, సడన్గా వచ్చి కూర్చుంటాడు అనమాట. హాయ్ ఫ్రెండ్స్ అంటాడు వచ్చి. రైట్, నెక్స్ట్ మా మహేష్ మాట్లాడతారు.
Good morning friends. ఈరోజు మూడు బండ్లలో 3 నుండి 4 సీన్లు చేయాలనుకుంటున్నాం. ఇవి లంచ్ టైం వరకు తొందరగా కంప్లీట్ చేసుకొని ప్యాకప్ చెప్పాలనుకుంటున్నాం. దీనికి అందరూ ఆర్టిస్టులు కానీ అందరూ సపోర్ట్ చేయాలి. తొందర లంచ్ టైం వరకు కంప్లీట్ చేసుకుని సీన్స్ దూరం వెళ్ళే వాళ్ళు తొందరగా ఇంటికి చేరుకోవడానికి అవకాశంగా ఉంటుంది. తొందరగా వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Right, దీని తర్వాత చివర్లో ఎవరికి ఇద్దాం? భాగ్యకి ఇద్దామా? సరే రైట్, భాగ్యనే మాట్లాడాలి అంతే, ఇంకా మాట్లాడగలేదు భాగ్య. సర్ప వచ్చేసాడా? Right.
Hi friends, good morning. ఈరోజు బండ్ల షూటు అంటే బండ్లానే ఎక్కువ జరుగుతుంది. గుండు బాస్ వచ్చి కొంచెము అయింది కానీ 40% అయింది. అయినా ఇప్పుడు బండ్ల అందరూ వచ్చారు, చాలామంది వచ్చారు. ఒకరైతే సార్ మిస్ అయ్యారు, ఎందుకంటే మామూలుగా ఫ్యామిలీ ప్రాబ్లం అనమాట. ఈరోజు వచ్చిన వాళ్ళంతా మంచిగా మంచి మంచి క్యారెక్టర్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మంచి క్యారెక్టర్ చేస్తారు, చేసుకుంటూ పోతాము. మేమైతే ఈరోజు ఆఫ్టర్నూన్ వరకే చేస్తాము, ఎందుకంటే మా మదర్ చనిపోయింది, మేము ఊరికి వెళ్ళాలి. మా సారు మా వల్ల పాపం షూట్లు లేట్ అయిపోతున్నాయి. అయినా కూడా మా సార్ చాలా గొప్పవారు, అంటే వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి తోడుండి ప్రతి ఒక్కరికి మంచి సలహాలు ఇస్తుంటాడు. అందుకనేసి సార్కు చాలా thanks sir మీకు. కానీ ఈరోజు మధ్యాహ్నం లోపలే మంచిగా మేము క్యారెక్టర్స్ ముగించుకొని మంచిగా చేసుకుంటూ ఎంజాయ్గా సార్ చెప్పినట్లు నడుచుకుంటూ వెళ్తాము. బ్రేక్ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మాట్లాడు.
సో రైట్ ఫ్రెండ్స్, చివరిగా సర్ప మాట్లాడతారు. సర్ప మాట్లాడి ఇమ్మీడియట్ ఫాస్ట్గా షూట్కి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోదాం. రైట్, రాజు మైక్ ఇస్తాడు సర్ప కోసం.
Thank you sir, thank you sir. నిన్న చిన్న ర్యాగింగ్ సీన్ జరిగింది, బాగా బాగా జరిగింది. అది మీరు మేకింగ్లో చూడొచ్చు, అలాగే స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చింది ర్యాగింగ్ సీను, అమృతని ర్యాగింగ్ చేసే సీను. అలాగే ఈరోజు బండ్లలో ఒక 3 or 4 scenes అన్నారు, అది కూడా తొందరగా కంప్లీట్ చేసి చేయాలనుకుంటున్నా. ఇంకా ఆర్టిస్టులు కూడా చాలామంది వచ్చారు, అందరూ బాగా చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇలాగే టాలెంట్ నిరూపించుకోవాలని అనుకుంటున్నా. అలాగే ఇంకా మీకు టాలెంట్ ఉంటే ఈసీని అప్రోచ్ అవ్వండి. తర్వాత ఒక 2 years తర్వాత ఈసీ ఎక్కడికి వెళ్ళిపోద్ది. తర్వాత మీరు అనుకుంటారు, అబ్బా, అప్పుడే అప్రోచ్ అయితే బాగుండును, ఇప్పుడు చాలా లేట్ చేసా అని మీ మనసులో అనుకోకుండా ఇప్పుడు మీకు టాలెంట్ ఉంటే ఈసీని అప్రోచ్ అవ్వండి, మీ టాలెంట్ని నిరూపించుకోండి. Thank you sir.
రైట్ ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా షూట్కి వెళ్ళిపోదాం. So thank you so much. And ఈసీలోకి ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా ఎంటర్ కావాలనుకుంటే లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. నా పేరు Varna Surya, I'm from Easy Cinema. Thank you so much.